గుడ్డివారిలా, చెవిటివారిలా, మాట్లాడలేని వారిలా, శ్వాస తీసుకోలేని వారిలా, చేతులు లేని వారిలా, కాళ్ళు లేని వారిలా ఇలా ఒక ఆరు రోజులు బ్రతికి చూడు. అంటే కళ్ళు ఉండి చూడలేని వారిలా, చెవులు ఉండి వినలేని వారిలా, నాలుక ఉండి మాట్లాడలేని వారిలా, ముక్కు ఉండి సరిగా శ్వాస తీసుకోలేని వారిలా, చేతులు ఉండి సరిగా కదపలేని వారిలా, కాళ్ళు ఉండి సరిగా నడవలేని వారిలా, వాళ్ళందరిలా ఒక ఆరు రోజులు బ్రతికి చూడు. అలా బ్రతికినన్ని రోజులు ఆ బ్రతుకుని ఆస్వాదించు. ఆస్వాదించి ఆ అనుభవాన్ని అందరికీ తెలిసేలా చెయ్యి.